ఏయ్ సునీలా, వెనకమండి, వెనక అమ్మా, వెనకాలన్నమ్మా.
కుమార్ నాయకత్వం, కుమార్ నాయకత్వం.
జై జగన్.
నువ్వు అడ్డం వచ్చి వెనకాల జరగంటే
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఈరోజు గవర్నమెంటు డబ్బుతో నిర్మించినటువంటి, గవర్నమెంట్ స్థలాలలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం దాదాపు 15-20 రోజులుగా ఇల్లు తిరిగి దాదాపు 60,000 పైన ప్రజాభిప్రాయ సేకరణలు తీసుకొని ఈరోజు మేము ఈ పత్రాలన్నింటిని కూడా మా నాయకులందరితో కలిసి మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అందజేయటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా 15వ తేదీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం యావత్తు కూడా గాంధీ బొమ్మ దగ్గర ఉదయం 10 గంటలకి అందరం చేరుకొని మేము ఇచ్చినటువంటి పత్రాలే కాకుండా ఈ జిల్లా వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి అభిప్రాయ సేకరణ పత్రాలను అన్నింటిని కూడా అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు ర్యాలీ రూపంలో వెళ్ళి ఇక అక్కడ నుంచి మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము సెంట్రల్ కమిటీకి తాడేపల్లిలో అందించడం జరుగుతుందని మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో ఎంతో శ్రమ కోర్చి ఈ లక్ష్యాన్ని మించి ప్రజల అభిప్రాయ సేకరణ పత్రాలను సేకరించినటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు, మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.